చేయాల్సి వచ్చిందంటే గత సంవత్సరం నుంచి మేము మ్, ఎత్తొండ పాఠశాలకు ద- సమీపంలో ఉన్నటువంటి క్యాచ్మెంట్ ఏరియా నుండి బస్ సౌకర్యం లేని కారణంగా పిల్లలు ఇబ్బంది పడుతున్నారని గత సంవత్సరము ప్రయత్నం చేసినాం, బస్సు సాధించలేకపోయినాం. ఈ సంవత్సరం తిరిగి మినిస్టర్ గారి సహకారంతో కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు మాకు రెండు నెలలు తిప్పినప్పటికీ కూడా బస్సు సౌకర్యాన్ని అందజేయలేదు. ఆ, దానికి ఆల్టర్నేటివ్ సమస్యకు ఆల్టర్నేటివ్ సొల్యూషన్ మేము ఈ విధంగా వెతుక్కోవడం జరిగింది, మానేయడం జరిగింది. వాళ్ళ ఇబ్బందిని తొలగించుట కొరకు మేము దాతలను సంప్రదించగా జె ధనుంజయ్ గారు పన్నెండు సైకిళ్ళు ఆ, ఇవ్వడం జ- ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రవి పటేల్ గారు పదిహేను సైకిళ్ళు విద్యార్థులకు అందజేయడం జరిగింది. గారు వారి ము- మిత్ర బృందం సాయంతో మరి అగ్గు మనోహర్ గారు, ఎల్ వీరేష్ గారు, కె బసప్ప గారు, ఆ, పి సులేమాన్ గారు, మహమ్మద్ ఇజాజ్ గారు, చందన్ పోద్దార్ గారు, గౌస్ పాషా గారు, సల్మాన్ రాజ్ గారు, వీళ్ళందరూ కలిసి రవి పటేల్ గారి ఆధ్వర్యంలో పదిహేను సైకిళ్ళు ఇవ్వడం జరిగింది.
వీరందరికీ మా పాఠశాల తరఫున ధన్యవాదాలు.
మొత్తం మేడం
మా మొత్తము ఇరవై ఏడు సైకిళ్ళు వాళ్ళు ఇవ్వగా మా స్టాఫ్ తరపున కూడా ఇంకా నాలుగు సైకిళ్ళు పిల్లలకు కొనివ్వడం జరిగింది.
వారందరికీ ధన్యవాదాలు.
వీళ్ళందరికీ మీ పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొత్తం మీద ముప్పై ఒక్క మంది పిల్లలకు
సైకిల్ అందజేయడం జరిగింది.
ఇంకా సమస్య.